Shri Venkateswara wine shop. ఇక్కడ మీ అన్ని రకాల సమస్యలకు పరిష్కారం లభించబడును. మీలో ఎంతోమంది స్వామీజీని, బాబాని కలిసి నిరాశ చెంది ఉన్నారా? అలాగైతే ఒక్కసారి మా వెంకటేశ్వర వైన్ షాప్కి రండి. ఇక్కడ అనుభవం కలిగిన మా సేల్స్ మ్యాన్స్ మీ సమస్యను తెలుసుకుని దానికి తగిన మందు ఇవ్వబడును. భార్యాభర్త గొడవ కోసం బ్యాలెన్స్ ఉంది, రెండు పెగ్గులు వేసినామంటే చిల్లైపోతారు. అలాగే మనశ్శాంతి లేదని బాధపడుతున్నారా? మన దగ్గర మంకీ షోరర్ ఉంది. నాలుగే నాలుగు పెగ్గలేస్తే మీరు కూడా కోతిలాగా చిందులేస్తారు. ప్రేమించిన అమ్మాయి మోసం చేసి వెళ్ళిపోయిందని బాధపడుతున్నారా? దానికోసం మన దగ్గర బ్లాక్ డాగ్ ఉంది. అది నాలుగే నాలుగు పెగ్గలేస్తే దాని అమ్మ కూడా మీకు గుర్తురాదు. ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకి మా దగ్గర పరిష్కారం లభించబడును. పిల్లిలాగా రండి, పులిలాగా వెళ్ళండి. ఒక్కసారి మా వెంకటేశ్వర వైన్ షాప్కి రండి. మీ సమస్యలకు పరిష్కారం పొంది 100%గా మేము గ్యారంటీ ఇవ్వగలము.